హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది కూడా ఈరోజు group one గురించి బాధపడుతూ ఉన్నారు. group one తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి కూడా వాపోతూ ఉన్నారు. group one తెలుగు మీడియం అభ్యర్థుల పేపర్ Evaluation జరగ చేయలేదని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగులు బాధపడుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు ఏంటిది, ఎందుకని ఇంత ఘనంగా ఇంత ఘనంగా ఇంత అరిగోసపడుతున్న నిరుద్యోగులు ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? ఈనాడు తెలంగాణ నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉందంటే అగమ్య గోచరంగా ఉన్నది. ఇంత ఘనంగా జరుగుతున్నా, ఇంత అభ్యర్థులు ఇంత అరిగోసపడుతున్నా కానీ ప్రభుత్వం నుంచి కానీ tspsc నుంచి కానీ ఒక్కలంటే ఒక్కరు కూడా బయటకు వచ్చి ఎస్ కనీసం ఎటువంటి అవకత ఎటువంటి అవకతవకలేం జరగలేదని చెప్పేసి కూడా మీరు చెప్పడానికి కూడా సంకోచిస్తారంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో తప్పు జరిగినట్టు కూడా మాకు అనిపిస్తూ ఉంది. ఏంటంటే ఇక్కడ గ్రూప్ వన్లో ఖచ్చితంగా సుమారు ఇప్పుడు మీరు ఐదు వందల అరవై మూడు పోస్టులకి ఎగ్జామ్ పెట్టిర్రు, మెయిన్స్ పెట్టిర్రు, సరే ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేస్తారు, సంతోషం. కనీసం సరే ఆల్రెడీ రాసిన అభ్యర్థుల పేపర్లను రాసిన అభ్యర్థుల పేపర్లను వెబ్సైట్లో పెట్టండి. పబ్లిక్ డొమైన్లో పెట్టడానికి ఎందుకు మీకు ఇంత బాధ? లేదంటే ఆల్రెడీ ఐదు వందల అరవై మూడు మంది ఉన్నారు కదా, వాళ్ళ పేపర్లను పబ్లిక్ డొమైన్లో పెట్టండి. అప్పుడైనా సరే మాకు అర్థమవుతుంది కదా, సరే వాళ్ళు రాసింది ఏదో మేము రాసిందేదో మాకు క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. మీ ఇక్కడ మెయిన్ మెయిన్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. ఇక్కడ మీకు రీకౌంటింగ్, మీరు మాకు రీకౌంటింగ్ ఆప్షన్ ఇచ్చారు, రీకౌంటింగ్ పెట్టుకున్నా కానీ మార్కులు కొంతమంది తగ్గినాయి, పెరగలే అసలుకి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే మొన్న మొన్న రీసెంట్గా ఒక పూజితారెడ్డి అని చెప్పేసి ఒక అభ్యర్థికి ఫోర్ ఎయిట్ నాలుగు వందల ఎనభై రెండు మార్కులు రావడం జరిగింది. తర్వాత తను రివాల్యుయేషన్ పెట్టుకుంటే సారీ తను రీకౌంటింగ్ పెట్టుకుంటే నాలుగు వందల ఇరవై రెండు మార్కులే వచ్చినాయని చెప్పి తను చెప్పడం జరిగింది. అయితే మీరు మీకు వచ్చింది నాలుగు వందల ఇరవై రెండే మార్కులు, ఫస్ట్ నాలుగు వందల ఎనభై రెండు అని చెప్పి ఫస్ట్ నాలుగు వందల ఎనభై రెండు వచ్చినాయని చెప్పి చెప్పారని tspsc తన మీద cyber crime cyber crime case పెట్టే ప్రయత్నం చేసింది. ఎందుకు సైబర్ క్రైమ్ కేసు పెట్టడం ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు. ఎటువైపు ఎటువైపు పోతుంది తెలంగాణ, ఏం జరుగుతుంది అసలు తెలంగాణలో? సైబర్ క్రైమ్ కేసు ఏంటండి? ఏమన్నా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిందా, లేదంటే క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు ఏమైనా మోసం చేసిందా, లేకపోతే ఫైనాన్షియల్ ఏమైనా మోసం చేసిందా, లేకపోతే చిట్టీలు ఎత్తి అట్లాంటిది ఏమైనా మోసం చేసిందా? వాళ్ళ నిరుద్యోగుల మీద సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ కేసులు ఏంటండి బాబు? ఇంకొక ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అభ్యర్థి మీద ఆయన మీద కూడా అనవసరంగా ఏదో హాల్ టికెట్లు గ్రూప్లలో షేర్ చేస్తున్నాడు, ఆ ర్యాంకులు కూడా వచ్చినాయి రానట్టు రాని వచ్చినట్టు గ్రూప్లలో ఫార్వర్డ్ చేస్తున్నా చెప్పేసి కూడా ఒక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మీద నువ్వు ఇట్లా చేయకూడదు చట్టవిరుద్ధం అని చెప్పేసి ఆయన మీద కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన మీద కూడా three one five three twenty అలాంటి కేసులు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ కేసులు దేనికి పెడుతున్నారో మరి ఎందుకు పెడుతున్నారో మీరు అర్థం కావట్లేదు. మీకు నిజంగా మీరు నిష్పక్షపాతంగా మీరు నిజంగా చిత్తశుద్ధితో ఉండి మీరు నిజంగా పరీక్ష పక్షపాతంగా పెట్టుంటే ఖచ్చితంగా tspsc చైర్మన్ కానీ లేదంటే సంబంధిత ఇంకో వ్యక్తి కానీ ప్రెస్ మీడియా పెట్టి ఖచ్చితంగా సమాధానం చెప్పండి. ఆ లేకపోతే tspsc చైర్మన్ గారు ఒక పని చేయండి, మీరు tspsc ఆఫీస్కి ఒక యాభై మంది నిరుద్యోగులను పిలిపించుకోండి. మా సా మాకు మా మేమేం అడగాలో మాకు తెలుసు, మేము అడిగిన ప్రతి ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది ఈరోజు. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, తీవ్ర అజగోసపడతా ఉన్నారు group one నిరుద్యోగ అభ్యర్థులు. ఇక్కడ ఆల్రెడీ ఒకే సెంటర్ నుంచి డెబ్బై మంది ఒకే సెంటర్ నుంచి డెబ్బై మంది సెలెక్ట్ అయినా మీరు మౌనంగా ఉంటారు. పక్క పక్కన ఉన్న వాళ్ళకి సేమ్ మార్కులు వచ్చినాయినా మౌనంగా ఉంటారు. ఉర్దూ మీడియం నుంచి సుమారు తొమ్మిది మంది అభ్యర్థులు అసలు ఏడుగురు సెలెక్ట్గా ఉన్నా అట్లా మౌనంగానే ఉంటారు. ఇన్ని ఇన్ని అనుమానాల మధ్య ఎట్లా ఎట్లా జరుగుతాయి, ఎట్లా సజావు జరిగింది నాకు అర్థం కావట్లేదు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ ఒకటే అడుగుతున్నా, ఇక్కడ మేము రీకౌంటింగ్ అడిగినాం, ఇక్కడ సారీ ఇక్కడ మీరు రీవాల్యుయేషన్ సంబంధించి అడిగినాం, మీరేమో రీకౌంటింగ్ ఆప్షన్ ఇచ్చారు. మళ్ళీ అవసరమైతే తెలుగు మీడియం అభ్యర్థుల పేపర్లు రివాల్యుయేషన్ చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మళ్ళీ మీరు రివాల్యుయేషన్ చేసినా మళ్ళీ సేమ్ మార్కులు వేస్తారు, ఇబ్బంది పెడతారు. కాబట్టి మరొకసారి remains group one mains remains పెట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నా. మీరు అసలు నిజంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పు మళ్ళీ మీరు ఇప్పుడు చేసే ప్రయత్నం కనపడతా ఉంది. ఎందుకంటే గత గతంలో ఉన్నటువంటి BRS ప్రభుత్వం కూడా గోడుతో పోయేదాన్ని గొడ్డలాగా తెచ్చుకున్నది. పేపర్ లీక్ అయినా కానీ లీక్ అయిందని చెప్పేసి ఒప్పుకోకుండా లేదు సక్రమంగా జరిగిందని చెప్పేసి అది అదని ఇదని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు ఏదో అంటే ఏమంటారుగా వాళ్ళని వాళ్ళే ఇబ్బంది పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. నిరుద్యోగులు కూడా తీవ్ర విస్మయానికి గురి చేశారు. కాబట్టి వాళ్ళని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంచడం జరిగింది మనం. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షంలో నుండి BRS ప్రభుత్వం కూడా మీరు ఆ రోజు తప్పు చేశారు కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీకు ఇది మంచి అవకాశం కాబట్టి ఖచ్చితంగా ఈ జియో ట్వంటీ నైన్ సమస్య మీద కూడా మీరు పోరాడాలని చెప్పేసి కూడా నిరుద్యోగులందరి తరపున కోరుకుంటా ఉన్నాను. త్వరలో మీ BRS పార్టీ ఇరవై ఐదు రజతోత్సవ సభ కూడా జరగబోతా ఉంది కాబట్టి ఆ సభలో kcr గారితో మాట్లాడించాలి, కేటీఆర్ గారు మాట్లాడాలి, హరీష్ రావు గారు, మీకు ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా జియో ట్వంటీ నైన్ సమస్య మీద, అలాగే group one revaluation Telugu medium అభ్యర్థులు జరిగిన అన్యాయం జరిగినటువంటి ఇష్యూ మీద కూడా మాట్లాడాలని చెప్పేసి ఉన్నా కోరుకుంటా ఉన్నా. అదే కాకుండా జాబ్ క్యాలెండర్ మీద కూడా ఉద్యోగ ఇస్తా ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్ గురించి కూడా మీరు దీని గురించి కూడా మాట్లాడాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే నిరుద్యోగులని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నిరుద్యోగుల గొంతు నొక్కుతా ఉన్నారు. ఈనాడు అశోక్ సారు మీద కూడా ఏదో కేసులు పెట్టి భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సార్ని కూడా మీరు పెట్టిన వీడియోలను డిలీట్ చేయండి group one సంబంధించి అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. సరే, మరి అట్లా అనుకుంటే మీరు కూడా అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి చెప్పారు కదా, మరి మీరు రెండు లక్షల ఉద్యోగాలను ఇలే ఇలే మరి మిమ్మల్ని.